జై మార్కండేయ.
26 మార్చి 2024 మంగళవారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6:03, సూర్యాస్తమయం సాయంత్రం 6:07. తిథి పాడ్యమి, మధ్యాహ్నం 1:31 వరకు. తదుపరి విధియ. నక్షత్రం హస్త, మధ్యాహ్నం 1:27 వరకు. తదుపరి చిత్త. కరణం కౌలువ, మధ్యాహ్నం 1:31, తైతుల రాత్రి 2:21 వరకు. యోగం ధ్రువ, రాత్రి 9:17 వరకు. వర్జ్యం రాత్రి 9:11 నుంచి 10:55 వరకు. యమగండం ఉదయం 9 గంటల నుంచి 10:30 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుంచి 9:12 వరకు. తిరిగి రాత్రి 10:46 నుంచి 11:36 వరకు. శుభఘడియలు మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:02 నుంచి 12:51 వరకు.
ఈరోజు పంచాంగం మీకు అందించిన వారు మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.